అందరికీ నా నమస్కారాలు. అలాగే దత్తి గ్రామ పెద్దలకు, అలాగే రాజకీయ నాయకులకు, ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నటువంటి తెలుగుదేశం మరియు బీజేపీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మన నియోజకవర్గానికి ఒక మినిస్టర్ని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. అయితే ఈరోజు గురజాడ అప్పారావు గారి పుట్టినరోజు, 162వ జయంతి. ఈ సందర్భంగా ఆయన చెప్పిన ఒక రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా యువత. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి మేలు తలపెట్టోయ్ అని చెప్పేసి ఈ విజయనగరం వ్యక్తి వాసి మన గురజాడ అప్పారావు గారు చెప్పారు. ఈ మాట మన ఊరికే కాదు, మన దేశానికే కాదు, ఈ ప్రపంచ దేశాల్లో ఎవరైనా వాడుకోవచ్చు. దేశం అంటే ఈ భూములు దోచుకోవడం, కొండలు దోచుకోవడం కాదు. ఈ భూమి మీద మనుషులు నివసిస్తారు కాబట్టి ఇది ఒక మట్టితో పోల్చకండి. ఈ మట్టిలో మనం అందరం బతుకుతున్నాం కాబట్టి దీన్ని మనం ప్రేమించాల్సిన అవసరం ఉంది. అనవసరమైన మాటలు మాట్లాడడం కాదు, సాటి వాడికి నువ్వు మేలు తలపెట్టు, నీ వంతు నువ్వు సాయం చేయని చెప్పేసి గురజాడ గారు చెప్పిన మాటలు అవి. ఇది ఏ దేశానికైనా కూడా వర్తిస్తుంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే ఇప్పుడు మన చంద్ర గారు కానీ లేదంటే వీళ్ళందరూ చెప్తుంటే, అంటే ఈ పంచాయతీకి ఒక 25 లక్షలు, లేదంటే ఇంకో పంచాయతీకి 30 లక్షలు, అలాగే మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 7 కోట్ల రూపాయలు ఎంతో అమౌంట్లు చెప్పుకుంటున్నారు. గత 5 సంవత్సరాల్లో మాకు ఈ సిమెంట్ రోడ్డు కోసం ఇంత శాంక్షన్ అయింది, లేదా మా కాలువల్లో మట్టి తీయడానికి ఇన్ని లక్షలు వచ్చాయి, లేదా మా కాలువల్లో పూడికలు తీశారు అని 5 సంవత్సరాలు ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా విన్నారా? మాకు నవరత్నాల్లో ఐదు పడింది, 10,000 పడిందా, 5,000 పడిందా, ఇది ఒక్కటే ఆలోచించారు తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా కూడా లేదు. 5 సంవత్సరాల్లో 2,75,000 కోట్లు బఠానీలు కింద పనిచేశారే తప్ప ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా రైతుకు ఉపయోగపడే తట్టెడు మట్టి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి తీయలేదు. అంటే మనకి అది తెలియలేదు. ఎందుకు మనకి ఎప్పుడైనా సమస్య వస్తే తెలుస్తుంది. దాని పర్యవసానమే ఈరోజు విజయవాడ మునిగిపోవడానికి కారణం. విజయవాడ ఎందుకు మునిగిపోయిందంటే దగ్గర దగ్గర 250, 248 వర్కులు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో శాంక్షన్ అయ్యి కొన్ని వర్కులు రన్నింగ్లో ఉంటూ ఇవన్నీ ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఎవరైనా వర్కులు చేయాలి, లేదంటే డబ్బులు లేవని వదిలేయాలి. కానీ ఆ వర్కులన్నింటిని కూడా రద్దు చేస్తూ జీవో తెచ్చిన మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి. ఎంత అన్యాయం అంటే ఈరోజు కాలువ కరకట్లు అంటాం మనమైతే, కాలువ గట్లు అంటాం, అక్కడ కరకట్లు అంటారు. కాలువ గట్ల మీద ఉన్నటువంటి మట్టిని కూడా అమ్ముకున్న దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో.
మనం అలాంటి ముఖ్యమంత్రి అన్నమాట. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా జీవితంలో ఏదో ఒకసారి తిరుపతి వెళ్ళి రావాలని అనుకుంటాం, ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు. లడ్డూలో కలిపే నెయ్యిని కూడా జంతు కళేబరాల్ని, జంతువుల యొక్క కొవ్వుని కరగబెడితే వచ్చే నూనెని కూడా నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు లడ్డూలు వండుతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంత అన్యాయం అంటే వీళ్ళకి భయం లేదు, హిందూ సాంప్రదాయాల పట్ల తెలీదు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనకి టీటీడీ ఇప్పుడు కాదు, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటారు, వైవి సుబ్బారెడ్డి 40 సార్లు మాలేశారు అయ్యప్ప మాల, ఆయనకంటే గొప్ప స్వామి ఎవరు ఉంటారో అలాంటి వాడిని టీటీడీ బోర్డు చైర్మన్ చేశాము. అదేంటిది ఎక్కువ సార్లు మాలేస్తే ఏ స్వామి అంటారు? సూపర్ స్వామి అంటారు కదా, ఏ స్వామి? గురుస్వామి. అంటే గురుస్వామి అనే విషయం కూడా తెలియనట్టు ఒక దద్దమ్మ. అంటే సూపర్ స్వామి అంటే ఎక్కువ సార్లు మాలేస్తే అంటే ఆయనకి ఏమి తెలియదండి. ఒక్క డబ్బులు ఎలా సంపాదించాలి, నా పిల్లల్ని ఎలా బాగు చేసుకోవాలి, నా పిల్లల్ని ఎలా చూసుకోవాలి, నా అన్నదమ్మ ఆయన కుటుంబం తప్ప వాళ్ళ నాయన అవసరంలా, వాళ్ళ చెల్లెలు అవసరంలా, వాళ్ళ అమ్మ అవసరంలా, ఏమి అవసరం లేదు. కుటుంబ బాంధవ్యాలు తెలియనటువంటి ఒక మూర్ఖుడిని మనము 2019లో ఎన్నుకొని చాలా పొరపాటు చేసాం. ఎందుకంత గట్టిగా చెప్తున్నట్టు ఇప్పుడు ఎలక్షన్ లేవు, ఆయన తిట్టాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి మీకున్న వ్యక్తులు ఎవరైనా నచ్చకపోతే ఇంకొకరు ఎవరినైనా ఎన్నుకోండి, కానీ దయచేసి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు మాత్రం ఓటు వేయొద్దని అందరికీ దండం పెట్టి చెప్తాను. చంద్రబాబు నాయుడు నచ్చకపోవచ్చు, లేదు మా పవన్ కళ్యాణ్ గారు నచ్చకపోవచ్చు, కానీ ఈ భూప్రపంచంలో లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఆయనకి ఓటు మాత్రం జీవితంలో ఇంకెప్పుడు మీరు వేయొద్దు, మీ పిల్లలతో వేయించొద్దు. మన రాష్ట్రం నాశనం అయిపోయింది, 25 ఏళ్ళు వెనక్కిపోయింది. ఈరోజు స్టేట్ మన దేశంలోనే 1-2 స్థానాల్లో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు ప్రతి ఒక్కరిని అడుక్కోవాల్సిన పరిస్థితి. ఇందాక రాజుగారు ఒక మాట చెప్పారు, ఆర్థిక మాన్యం ఏంటి, ఆర్థిక ఎమర్జెన్సీ అంటే ఏంటంటే ఏం లేదండి. ఒక బద్ధకంగా ఉండి ఏదో ఉన్నక్కడ వండుకొని తిని పని పాట లేకుండా పోరంబోగ్గా తిరిగి ఆ ఇంటిలో పాటి పని పాట చేయకుండా ఏదైతే ఇల్లు ఉంటుందో దొరికిన కాడికి అప్పులు చేసేసి దొరికినప్పుడల్లా అప్పులు చేసి తింటే ఎన్ని రోజులు అప్పులు ఇస్తారు మీకు? ఈ రోజు ఇస్తారు, రేపు ఇస్తారు, ఆ అక్క అయిపోయింది, బావ అయిపోయింది, ఎగువీధి అయిపోయింది, దిగువీధి అయిపోయింది, పక్క ఊరు అయిపోయింది, మనల్ని అందరూ తెలిసిన వాళ్ళందరి దగ్గర వాడేసాం. నీకు ఎవడిస్తాడు రోజు అప్పు? నువ్వు అప్పు తిరగ కట్టింది ఆ రోజు. అదే ఆర్థిక ఎమర్జెన్సీ అంటే ఇక తినడానికి కూడా తిండి ఉండదు. ఇంకో భాషలో చెప్పాలంటే పరిస్థితులు కానీ శృతి మించిపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తుల జీతాలు కూడా ఇవ్వరు. నువ్వు ఏం వండుకోవాలి, ఏం తినాలని కూడా చెప్తారు. నువ్వు 3 పూటలు తినకూడదు, 2 పూటలు తినాలని చెప్పి కొరడా జులిపించి కొట్టేస్తారు. అది ఆర్థిక ఎమర్జెన్సీ అంటే. అంటే మనం బాధ్యతగా ఉండాలి, మన కుటుంబం బాధ్యతగా ఉంటే మన కుటుంబం బాగుంటుంది, అలాగే ఊరు బాగుంటుంది, మండలం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అలాంటి ఒక మంచి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చదువుకున్నవాడు, తెలివైనవాడు, ఒక మంచోడు అయితే పర్వాలేదు.
చదువు తెలివి ఉన్నాడు ఎదవనుకో, ఆ తెలివితేటలు ఆ చదువు అంతా మనల్ని నాశనం చేయడానికి ఉపయోగిస్తాడు జగన్మోహన్ రెడ్డి. చదువుకున్నాడు, తెలివైనడు, అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు. అలాంటి ఒక మంచి పవర్ఫుల్గా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కూటమి, అలాగే అక్కడ కేంద్రంలో ప్రధానమంత్రి గారు. ఎందుకంటే కేంద్ర సహకారం మనకు కావాలి. ఈరోజు సర్పంచులు హ్యాపీగా ఉండగలుగుతారంటే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు సర్పంచులు, అందరూ వైఎస్ఆర్సీపీ సర్పంచులే. ఈరోజు 15th commission డబ్బులు కానీ వాళ్ళకి కావాల్సిన గౌరవం కానీ ప్రథమ పౌరులకు ఇవ్వాల్సిన గౌరవం ఈరోజు దక్కుతుంది. అందుకు సర్పంచులు కూడా అందరూ ఆలోచించుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎటువంటి ఇది లేదు కాబట్టి అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా పక్కన పెట్టాలి. మనం బాగుండాలి. ఇంతవరకు ఈ 100 రోజులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఏదైతే చేశారో పెద్దలు చెప్తారు. మీరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ప్రజలు కొంతమంది చెప్తారు అది ఇస్తానన్నారు, ఇది ఇస్తానన్నారు, ఏదిరా అంటే ఆగండి. నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ ఎత్తుక్కోవడానికి, ఫైల్ ఎతకడానికే సమయం చాలట్లేదు, డబ్బు ఏముందో తెలియదు, అప్పులు ఎక్కడ తెచ్చా కూడా ఈ రోజు కూడా లెక్కలు తేలట్లేదు. 18,000 లక్షల కోట్లు, 18,000 కోట్లు అప్పు అని చెప్తే అది ఒకరోజు 80,000 కోట్లు అయింది, ఒకరోజు 1,20,000 కోట్లు అయింది, ఒక రెండు 2 లక్షల కోట్లు అయింది. అంటే ప్రభుత్వ అధికారులకి ఎక్కడెక్కడ అప్పులు తెచ్చామో కూడా తెలియలేని దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ ఎతుకుతారు. ఇంటి పెద్దగా పెద్దలు ముగ్గురు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అందరికీ మంచిగా జరుగుతాయి, మన గ్రామాలన్నీ బాగుంటాయి. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఇంకొక 10-15 ఏళ్ళు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను వ్యక్తిగతంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.